నా పేరు మీనాక్షి, కంటే కూతుర్నే కను వంటి సీరియల్స్లో నటించి మెప్పించి ఇప్పుడు సిల్వర్ స్క్రీన్పై కూడా తన సత్తా చాటుతోంది నటి నవ్యస్వామి. ప్రస్తుతం నటి నవ్యస్వామి సీరియల్స్లో కనిపించడం లేదు. అటు సిల్వర్ స్క్రీన్పై క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, వెబ్ సిరీస్లోనూ నటిస్తూ బిజీ ఆర్టిస్ట్గా మారిపోయింది. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తన మూవీ అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ అలాగే వెకేషన్ ట్రిప్స్ ఫొటోస్ను కూడా షేర్ చేస్తూ ఉంటుంది నటి నవ్యస్వామి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నటి నవ్యస్వామి ఈ రోజు తన ఫ్యాన్స్తో ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. ఎన్నో ఏళ్లుగా కలకంటున్న హైదరాబాద్లో ఒక డ్రీమ్ హౌస్ని కొనుక్కుందట. తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో ఈ రోజు తన కొత్తింటి గృహప్రవేశాన్ని నిర్వహించారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని నవ్యస్వామి సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా నవ్యస్వామికి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.
అయితే
నవ్యస్వామి అన్నయ్య సీరియల్ నటి ఐశ్వర్య పిస్సేని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ ఫొటోస్ లో నవ్యస్వామితో పాటు వాళ్ళ అన్న వదిన ఫొటోస్ కూడా అందరినీ అట్రాక్ట్ చేశాయనే చెప్పాలి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.